Hi guys, good morning.
Hi guys,
ఈ మైక్ దగ్గర నోట్లో పెట్టాలి. చెప్పు, హాయ్ గుడ్ మార్నింగ్ చెప్పు. తిను తిను, సారీ సారీ. సో ఇవాళ నేను ఆదిత్య మ్యాచింగ్ మ్యాచింగ్ కదా. ఏంటిది? ఇది లెమన్ ఎల్లో, ఇది మస్టర్డ్ ఎల్లో.
ఇది ఆరెంజ్.
ఎల్లో ఎరా అంటే ఆరెంజ్ ఎల్లో మధ్యలో షేడ్. సరే గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ.
Good morning.
ఏం చేస్తున్నావు?
Munita.
Moon and star తింటున్నాడు. అండ్ ఒక ఏమంటారు షాకింగ్ న్యూస్ ఏంటంటే ఆదిత్యకి మా డాడీ వాళ్ళు రాజమండ్రి వెళ్ళిపోతున్నారు. వెళ్తున్నారు, వెళ్ళిపోవట్లేదు, వెళ్ళి వస్తారు. కొంచెం పనులు ఉన్నాయి. అండ్ ఆల్సో అప్పుడప్పుడు వెళ్ళి మా ఇల్లు క్లీన్ చేసుకుని అన్ని పనులు ఉంటాయి కదా, వాటికి వెళ్తున్నారు. యాక్చువల్లీ మేము కూడా వెళ్ళాలి. వీడికి అర్జున్కి ఇద్దరికి స్కూల్ కంటిన్యూగా ఉంది. అంటే ఒక 2 days holidays ఏమన్నా వచ్చినా వెళ్దాం అనుకున్నాను కానీ అవ్వట్లే. ఇంకేంటంటే ఇంకేంటి, స్విమ్మింగ్ జాయిన్ చేశాను కదా అర్జున్ని, అదొకటి. ఇక అర్జున్ చిచి ఆదిత్య, మనం కూడా రాజమండ్రి వెళ్దామా?
Hmm?
రాజమండ్రి వెళ్దామా?
No.
ఎక్కడుందాం? తిరుపతి వెళ్దామా?
Mm-hmm.
వీడికి తిరుపతి అంటే అంత ఇష్టం.
Mama,
మా అమ్మమ్మ హోమ్ బుగ్గు ఉంటుందా? వెళ్దామా అమ్మమ్మ హోమ్కి?
A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, P, Q, R, S, T, U, V, W, X, Y, and Z. Number, no, F, P, T, I can move the planet.
అదేంటి ఏపీటీ కొత్తగా ఏపీటీ సాంగ్ ఎలా వస్తుందో చెప్పు. ఈ మైక్ వదిలే.
Vinante, Vinante, game.
వీరాంతే Game start. ఆ పత్తా పత్తే ఆ పత్తా పత్తే ఆహా ఆహా. ఇంకే సాంగ్ వచ్చి నీకు? సార్ ఏమైంది సార్? ఏమైంది క్యూట్ బాయ్ ఏమైంది? అయితే మా ఇద్దరం ఒకలాగే ఉన్నాం. ఏమైంది చెప్పమా? వస్తుంది నిద్రవు ఎలా వస్తుంది నిద్ర?
Nadavu.
ఇప్పుడు స్లో స్లోగా నాలా తయారవుతున్నాడు ఏంటో అనిపిస్తుంది. లేచి కొంచెం సేపు పని చేసాక కూడా నిద్ర ఎలా వస్తుంది వాడికి. బాబా నిద్ర వస్తుందని చెప్పి మరీ వెళ్ళి పడుకున్నాడు. సరే ఒక 10 minutes అయ్యాక లేపుదాంలే, 8:30 కన్నా స్నానం చేయించవచ్చు అని వదిలేసాను అనమాట. సో మా డాడీ వాళ్ళకి నేను బాక్స్లో పట్టుకెళ్ళడానికి ఫ్రైడ్ రైస్ చేశాను. అమ్మ పులిహోర చేసింది కొంచెం, సో తినాలనిపిస్తుంది కదా కొంచెం టేస్టీగా. తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ కూడా వెళ్తున్నారు. సో వాళ్ళు ప్యాక్ చేశాక ఇంకొంచెం మిగిలింది అర్జున్కి బాక్స్ పెట్టబోతున్నాను. నేను మార్నింగ్ 6:30కి లేచానండి. ఆ రోజు వ్లాగ్ అప్పటి నుంచి స్టార్ట్ చేయలేదు.
హౌస్ వైఫ్స్కి మోస్ట్ అండర్ రేటెడ్ థింగ్ ఏంటో చెప్పనా? Morning skin care. Sorry, మార్నింగ్ స్కిన్ కేర్ అంటే పొద్దున్నే లైక్ స్నానం చేశాక అప్పుడు చేసుకునేది అనుకుంటారు. బట్ నో, మనం అసలు ఆలోచించండి, హోమ్ మేకర్స్ కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే ఆడవాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఆలోచించండి. Not just girls అని కాదు, అబ్బాయిలు కూడా వర్తిస్తుంది స్కిన్ కేర్. సో మనం లేస్తాం, లేచి పిల్లలకి బాక్సులు పెట్టి వంట చేసి, లేకపోతే బయట కమ్యూనిటీ బయట వరకు, మీ బీచ్ చివరి వరకు, లేకపోతే కొంతమంది బైక్ మీద కార్ మీద స్కూల్ వరకు డ్రాప్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకొంచెం పని చేసుకుని అప్పుడు స్నానం చేసి, ఇంతసేపు మీరు స్కిన్ని పట్టించుకోవట్లేదు. మీకు ఆ విషయం గుర్తొస్తుందా? మెయిన్గా సమ్మర్ వస్తుంది, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇంకొంచెం గ్రీజీనెస్ అండ్ దీనివల్ల మీకు యాక్నీ డెవలప్ అవ్వడం, రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట. So if you're worried about your skin, అంటే చాలా మనస్ఫూర్తిగా నేను స్కిన్ కేర్ ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు కొన్ని కొన్ని టైనీ టిప్స్ ఫాలో అవ్వండి. మీరు మార్నింగ్ లేవంగానే బ్రష్ ఎలా చేసుకుంటారు, వెంటనే ఫేస్ వాష్ చేసేసుకొని మీకు తగిన ఫేస్ వాష్తో వెంటనే మీకు నచ్చిన మాయిశ్చరైజరు, వెంటనే బయటికి వెళ్తాం అనుకునే 10 నిమిషాలు సన్ స్క్రీన్ అప్లై చేసుకుని వెళ్ళండి. ఎక్కువ టైం ఏం పట్టదు, 2 నిమిషాలు అంతే. మీ పిల్లలకి ఒళ్ళంతా లోషన్ రాయడానికి టైం ఉండదు కదా, మన మొహం ఫేస్ కొంచెం రాసుకోవడానికి టైం తీసుకోండి. సో నేను ఇంకొకటి, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు మీరు ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్స్ కానీ సన్ స్క్రీన్ కానీ అన్నీ దొరుకుతాయి అన్నమాట. కొంచెం వెతకాలి. పర్టికులర్గా నాది సీజన్ బట్టి కొంచెం లైక్ టీ జోన్లో ఆయిలీ అవుతూ ఉంటుంది. సో ఆయిల్ ఫ్రీ ఉన్నవి చూస్ చేసుకుంటాను. And this is from Dr. Sheth's అనమాట. Ceramide and vitamin C oil free moisturiser. ఇది నేను చాలాసార్లు చూపించాను. ఈ పైన ఇలా కట్ చేసేసి లోపల ఊడ్చినవి కూడా ఉన్నాయి. నేను దాస్తానండి కొన్ని, మీకు చూపిద్దాం. చాలామంది ఏంటంటే వీడియోల్లో మాకేమన్నా అక్కడ టైటిల్స్ మీ కోడ్లు ఇస్తుంటే అది అబద్ధం అనుకునే బ్యాచ్ చాలామంది ఉంటారు. బట్ ఈ మధ్యన తగ్గింది. You can understand కదా, ఏదైనా ప్రోడక్ట్ కోసం డీటెయిల్గా చెప్తున్నారంటే మీకు ఈ మధ్యన you can relate to it కాబట్టి I'm very happy. So ఇదైతే చాలా బాగుంటుంది because ceramide and vitamin C crazy combination అనమాట. ఎస్పెషల్లీ ఈ సీజన్లో ఇంకా బాగా వర్తిస్తుంది. అండ్ దీని కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంటుంది. నాది కొంచెం ఇంకా తేమగా ఉంది స్కిన్, అందుకనే నేను డైరెక్ట్గా రాసుకున్నా. లేదా మీరు కొంచెం టోనర్ అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా అయిపోయింది ఆల్మోస్ట్, పుతుకు పుతుకు అంటుంది.
సో పేరులోనే ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్ అని ఉంది కాబట్టి ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళకి స్పెషల్గా తయారు చేయబడింది. ఎవరైనా యూజ్ చేయొచ్చు, స్పెషల్గా ఆయిలీ స్కిన్ వాళ్ళకి అనమాట. And consistency super light weight ఉంటుంది. అసలు స్కిన్ మీద మనకు ఒక హెవీగా మాయిశ్చరైజర్ పెట్టుకున్నట్టు ఉండదు. At the same time hydration కూడా చాలా బాగుంటుంది. వైటమిన్ సి అండ్ సిరమైడ్స్ రెండు ఉన్నాయి కదా, సిరమైడ్ వల్ల మన స్కిన్ బ్యారియర్ అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది అనమాట. దాన్ని రిపేర్ చేయడానికి, స్ట్రెంగ్తన్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. And vitamin C skin brighten అవ్వడానికి పనిచేస్తుంది. సో ఈ రెండు సూపర్ కాంబినేషన్. డాక్టర్ షేత్స్ ఎప్పుడు పవర్ ఆఫ్ నేచర్ అండ్ సైన్స్ని కలుపుతారు, అందుకే అమేజింగ్ రిజల్ట్స్ ఉంటాయి.
అండ్ తప్పకుండా ట్రై చేసి చూడండి. ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్స్లో డాక్టర్ షేత్స్ తోప్ అనమాట. నాకు చాలా చాలా ఇష్టం పర్సనల్గా. అండ్ మీరు ఇది డాక్టర్ షేత్స్ వెబ్సైట్లో కొంటే VOV2025 అని కోడ్ యూస్ చేయండి, 20% ఆఫ్ వచ్చేస్తుంది. ఇంకా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా దొరుకుతుంది. సో ఎక్కడ బెస్ట్ ఆఫర్ ఉంటే అక్కడ మీరు పర్చేస్ చేయొచ్చు. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, do check it out. And doctor షేత్స్లో మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయండి, మిగతా వ్యూవర్స్ కూడా చూస్తారు. సో ఇప్పుడైతే ఫాస్ట్గా వెళ్ళాలి.
నేను హాఫ్ హాఫ్ కుకింగ్ చేశాను అనమాట ఇవాళ. మీకు ఇంట్రోలో ఆదిత్యతో ఎందుకు మాట్లాడిచ్చానంటే నాకు కూడా చాలా అలా స్లో మార్నింగ్లా రికార్డ్ చేయాలనిపించింది. ఎందుకంటే ఇవాళ మనం చాలా ఎర్లీగా లేచాం కదా, అందుకే చాలా టైం ఉంది నాటకాలు వేయడానికి. So let's continue.
So daddy వెళ్ళిపోవాలి యాక్చువల్లీ 8:30 కల్లా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. జస్ట్ ఆదిత్యని చూడడానికి వచ్చారు అండ్ మాకు కొంచెం పులిహోర తీసుకురావడానికి వచ్చారు అనమాట. సో మేము ఇక్కడ బాటర్ సిస్టంలో వాళ్ళు పులిహోర ఇస్తే నేను కొంచెం ఫ్రైడ్ రైస్ ఇచ్చాను. వాడు ఏడుస్తున్నాడని ఇంకా మా తమ్ముడు వాళ్ళు మియాపూర్ సైడ్ ఉండేది. సో వాడు రావడానికి ఇంకో అరగంట పడుతుంది అన్నారు. అంటే సరే వాడు స్నానం చేయించేస్తాను అన్నారు. ఫస్ట్ చేంజ్ చేశారు, తర్వాత స్కూల్ కూడా దింపేస్తా అన్నారు. నాన్న వెళ్ళిపోనన్నా పర్లేదంటే పోన్లే, మా ఆయన నైట్ చాలా లేట్ అయిపోయింది ఆయనకి వర్క్ అంతా, ఆయన లేపక పర్లేదు నేనే దింపేస్తానని చెప్పి ఇప్పుడు ముగ్గురు వెళ్తున్నాం అనమాట. ఇంకేంటి ఒక 1 వీక్ 10 డేస్ తెలియదు ఎగ్జాక్ట్లీ వాళ్ళు ఎన్ని రోజుల్లో వస్తారో. నాకు చాలా అనిపించింది వెళ్దామని. నేను అన్నాను ఆదిత్యని పోనీ మీరు కార్లో తీసుకెళ్ళండి, నేను అర్జున్ వందే భారత్ ఎక్కువ వచ్చేస్తామని అనుకున్నాం ఫర్ ఏ సెకండ్. కాకపోతే నాకు కొంచెం కమిటెడ్ వర్క్స్ ఉన్నాయి ఈ వీకెండ్ లోపల కంప్లీట్ చేయాల్సినవి. అండ్ ఆల్సో పిల్లలకు కూడా అన్ని క్లాసెస్ రన్ అవుతున్నాయి కదా, ఎందుకులే మానిపించడం, కొంచెం మేలో చూద్దాం పీస్ఫుల్గా వెళ్దాం అని అనుకుంటున్నాను. నిజంగా ఫస్ట్ కిడ్ ఉన్నప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తామో, పుట్టింటికి ఎన్నిసార్లు అయినా తిరుగుతాం. నేను తెగ తిరిగేదాన్ని అనమాట. ఎవ్రీ 2-3 మంత్స్కి వెళ్ళి 15 డేస్ అన్న ఉండొచ్చేదాన్ని. Because వాడు ఒక్కడే కదా, ఏమనిపించేది కాదు. ఇప్పుడు ఇద్దరితో ఏంటంటే వాడికి ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి, వర్క్స్ ఉంటాయి, అండ్ వీడిని కూడా ఇప్పుడు డే కేర్, వీడికి యాక్టివిటీస్ అని చెప్పి అలా. అండ్ అఫీషియల్గా ఆ రోజు వీడు నర్సరీ ఫస్ట్ డే అనమాట. అంటే ఇప్పుడు ఏం చెప్పరు, బట్ అయిపోయింది ఆ ముందు ఇయర్ అయిపోయింది ప్లే గ్రూప్, ఇప్పుడు నర్సరీ అన్నట్టు. బట్ జూన్ నుంచి స్టార్ట్ చేస్తారంట. బట్ నాకు వీళ్ళు వెళ్తున్నారు అన్న మాట విన్నప్పటి నుంచి అసలు నిజంగా చాలా వెళ్ళాలనిపిస్తుంది.
అన్నీ.
ఎందుకంటే మన ప్లేస్కి వెళ్తేనంటే కొంచెం కామ్ అవుతుంది, కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. It's like a therapy అనమాట, not less than a therapy. So ఇక్కడ మా డాడీని బలవంతంగా టిఫిన్ తినిపిస్తున్నాను అనమాట. వాళ్ళు అక్కడ రామోజీ ఫిల్మ్ సిటీ దాటాక కార్లో వెళ్తున్నారు వీళ్ళు, అక్కడ తిందాం అనుకున్నారు. నాన్న నాన్న ఊరుకో, వాళ్ళకి ఆకలి ఎలా ఉందో తెలియదు, నువ్వు మాత్రం తినే నీరసం వస్తుంది, పొద్దున్న ఎప్పుడో లేచారు 5:30కి అలాగా, ముందు తినే అని చెప్పి నేను కూడా డాడీతో పాటు పెసరట్టు తింటున్నాను. మా మమ్మీ కూడా పాపం నైట్ నిద్ర పట్టలేదంట, అప్పుడు తెల్లవారుజామున లేచి పులిహోర చేసి అంతా అలసిపోయింది. ఆ నిద్ర సగం సగం ఉన్నప్పుడు ఏం తినబుద్ధి అయ్యదు. వాళ్ళు కాఫీ తాగేశారు. మా డాడీకి పాపం ఆకలేస్తుంది, నన్ను పూజ అవన్నీ చేసుకున్నావు కాబట్టి ఇంకా ఎక్స్క్యూజ్ లేదని చెప్పి బలవంతంగా టిఫిన్ పెట్టించాను. నేను ఈ మధ్యన కొంచెం ఓపిక చేసుకుని తినేస్తున్నానండి. ఎయిర్పోర్ట్కి వెళ్ళినా సరే ఎక్కడికైనా వెళ్ళినా చెప్పా కదా మీకు, కరెక్ట్గా మనకి మంచిగా తెలిసిన దగ్గర టిఫిన్ తింటే బెటర్. ఆ దారిలో బాగుండొచ్చు బాగోపోండొచ్చు అని అసలు ఈ మధ్యన రిస్క్ తీసుకోలేకపోతున్నాను. సో అమ్మ వాళ్ళు కూడా బాగా చెప్తున్నారు. పాల ప్యాకెట్లు అవి వాళ్ళ ఇంట్లో మిగిలిపోయి నాకు ఇచ్చేసారనమాట. మా ఇంటి నిండా పాల ప్యాకెట్లు ఇప్పుడు. సో ఇక్కడ వెజిటబుల్స్ తీసుకోవడానికి వచ్చాను. నేను కిడ్స్ ఫుడ్ వీడియోస్ కూడా చేయడానికి అన్నీ తీసుకుంటున్నాను అనమాట. కొంచెం ప్లాన్ చేసుకుంటున్నాను మీకు డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చెప్పడానికి. ఇక్కడ అన్నీ చాలా అఫోర్డబుల్గా అనిపిస్తున్నాయి సడన్గా.
అండ్
మీల్ ప్లాన్ వీడియోస్ అవి కూడా రాబోతున్నాయి. మోస్ట్లీ ఈ మంత్లోనే అవి స్టార్ట్ చేసేస్తాను. మీకు ఏంటంటే మీల్ ప్రిప్ అవన్నీ ఇప్పుడు మేలో మనం అన్నీ తెచ్చిపెట్టుకొని ప్రాపర్గా సరుకులు ప్లాన్ వేసుకుంటే, అండ్ పిల్లలకి కొత్త ఫుడ్ ఎక్స్పెరిమెంట్ చేయడానికి కూడా ఇంట్లో హాలిడేస్లో ఉన్నప్పుడు ఎక్స్పెరిమెంట్ చేస్తే బెటర్. అప్పుడు వాళ్ళకి చెప్పచ్చు మనం. కొన్ని కొన్ని ఏంటంటే ఫస్ట్ టైం బాక్స్లో తింటే నచ్చకపోవచ్చు కదా,
కొంచెం ఎడ్యుకేట్ చేయడానికి బాగుంటుంది. వాళ్ళ ఇంట్లో 2-3 సార్లు వేసి నచ్చిందంటే బాక్స్లో కూడా ఎగ్జైటెడ్గా తింటారు కదా. సో ఇక్కడైతే నేను అన్ని బీన్స్, దొండకాయలు, బెండకాయలు అన్నీ కొంచెం కొంచెం తీసుకుంటాను, ఎందుకంటే మాకు దగ్గరే, మళ్ళీ ఎన్ని స్టాక్ పెట్టేసుకొని మళ్ళీ వడిలిపోతాయి ఎందుకని చెప్పి. సో క్యాబేజ్ 8 రూపాయలు అంటే 8 రూపాయలు అని షాక్ అనమాట. అబ్బా బాగుంది ఇదేదో అని. నేను క్యాబేజ్ మోస్ట్లీ కూర కంటే ఎక్కువ వెజిటబుల్స్ ఆడ్ చేసి ఫ్రైడ్ రైస్లో ఎక్కువ చేస్తాను, because అందులో పచ్చి పచ్చిగానే వదిలేయచ్చు, ఎక్కువ కుక్ చేయక్కర్లేదు. సో అందుకని అలా ఆ పర్పస్తో చిన్న కాయ తీసుకుంటాను అనమాట. ఇక్కడైతే మొత్తం ముందు పొద్దున్న చేసిన కంగాలి కంగాలి ఇదంతా క్లీన్ చేసుకుంటున్నా. అండ్ ఆదిత్యకు కూడా సరిపడా ఉందన్నమాట. అది చాలా కమ్మగా చేశాను, స్పైస్ ఎక్కువ వేయలేదు. సో అది పెట్టేసి లైట్గా కర్డ్ రైస్ పైన పెడతా ఒక 2-3 స్పూన్స్ తినేలాగా, అంటే ఒకవేళ స్పైస్ అనిపిస్తే వెంటనే నోరు చప్పగా అవ్వడానికి. వెజిటబుల్స్ అన్నీ వేసే ఫ్రైడ్ రైస్ మనం ఏదో చాలా పాష్గా ఏంటి ఫ్రైడ్ రైస్లు అవి కూర పప్పు అన్న మంచిది అనుకుంటారేమో, ఏం కాదండి. మనం ఏంటంటే వెజిటబుల్స్ని ఒక 70% కుక్ చేస్తాం. సో దానివల్ల మరీ మ్యాష్ అయిపోయి అవ్వదు, క్రిస్ప్ ఉండడం, ఫైబర్ బాగుంటుంది, అందులో న్యూట్రియంట్స్ కూడా మంచిగా ఉంటాయి. అండ్ మనం కొంచెం మంచి ఆయిల్ ఆర్ ఎల్స్ గీలో సాటే చేయడము. నెంబర్ 2 రైస్ ఏంటంటే రైస్ని ఫ్రై చేయకుండా నేను వెజిటబుల్స్ వేస్తాను కదా, లాస్ట్లో ఒకసారి దాన్ని వేడి మీద తిప్పుతాను అంతే. సో చాలా బాగుంటుంది రెసిపీ. ఇంకొకసారి చెప్తాను, ఆల్రెడీ చాలాసార్లు షేర్ చేస్తాను, మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఆదిత్య స్కూల్కి బాక్స్ తీసుకొని వచ్చాను. మా హస్బెండ్ కాల్లో ఉన్నాడు, లేట్ అయిపోతుంది, అప్పటికే 12:30 దగ్గరకు పోయి పడిపోయింది. అండ్ నేను ఆదిత్య వాళ్ళ స్కూల్లో కూడా మాట్లాడాలన్నమాట, ఫీ పే చేయాలి నెక్స్ట్ దానికి. అండ్ ఆల్సో నెక్స్ట్ అన్ని బుక్స్ అన్ని ఎప్పుడు ఇస్తారు అన్ని మాట్లాడాలి. డే కేర్ టైమింగ్స్ కూడా ప్యాటర్న్ చాలా తగ్గించాలి, వాడు ఎలా ఉన్నాడని పర్సనల్గా ఒకసారి మాట్లాడదామని. సో వెయిట్ చేస్తున్నాను.
పిల్లల్ని కింద play time, free play time ఉంటుందన్నమాట. దాని తర్వాత డే కేర్ రూమ్లోకి తీసుకెళ్తారు లంచ్కి. సో వాడు నన్ను చూస్తాడని మ్యామ్ నన్ను ఈ రూమ్లో కూర్చోబెట్టారు. సో ఇప్పుడు సౌండ్ వినబడుతుంది, పైకి వెళ్తున్నాడు అనమాట.
సో లంచ్కి డే కేర్ పిల్లలందరినీ పైకి తీసుకొస్తారు. ముందు కిడ్స్ అందరూ స్కూల్ అయిపోయాక పేరెంట్స్ పిక్ చేసుకోవడానికి కిందకి వెళ్తారు. వాళ్ళకి అక్కడ ఏవో ఆడిస్తూ ఉంటారు. ఇంకోటి ఆదిత్య పైకి ఎక్కుతున్నాడు. కేర్ టేకర్స్ బాగుంటారు, అందరూ ఎంత నెమ్మదిగా ఉంటారు, నాకు చాలా ఇష్టం. నాకు వాడు ఇంట్లో అలా ఉంటాడు అంతే కంఫర్టబుల్ అండ్ హ్యాపీగా ఉంటాడు అనమాట స్కూల్లో. సో ఆ రూమ్లో కూర్చొని అండ్ అక్కడ అన్ని సీసీ కెమెరా ఉంటాయి కదా, ఆ రూమ్లో ఎలా పడుకుంటారు అవి కూడా కనిపిస్తాయి. సో బాగున్నాడు, చక్కగా ఉంటాడంట, అల్లరి చేయడంట, ఫుడ్ కూడా బాగా తింటాడంట. నిజంగా స్కూల్ దొరకడం నాకు ఎన్ని రకాలుగా ఉపయోగపడిందంటే, ముందు చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ పిల్లలు హ్యాపీగా సేఫ్ హ్యాండ్స్లో ఉన్నారు and he is having nice time, అది చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. అడ్మిషన్ ఓపెన్ ఉన్నాయి, మణికొండ ఇన్ అండ్ అరౌండ్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది సెక్రటేరియట్ కాలనీలో ఉంటుంది, సిద్ధి ఎర్లీ లెర్నింగ్ సెంటర్ అనమాట. సో నేను ఇంకా వెయిట్ చేస్తున్న, ఇద్దరు పేరెంట్స్ ఉన్నారు, అడ్మిషన్ టైం కదా, వాళ్ళ పేరెంట్స్ వస్తూ వెళ్తూ ఉన్నారు. నేను కొంచెం లేట్ వచ్చాను, నాకన్నా ముందు ఇద్దరు వెయిటింగ్. ఇక్కడ వీళ్ళు కండక్ట్ చేసిన క్రిస్మస్ అప్పుడు ఒకటి ఈవెంట్ అండ్ స్పోర్ట్స్ డే అన్నీ పిక్చర్స్ రోల్ అవుతున్నాయి, అలా చూస్తూ ఉన్నా. సో ఇంకొకటి చాలామంది అడిగారు డే కేర్ ఎలా ఉంటుందని. డే కేర్ కూడా చాలా బాగుంటుందండి, మీరు ఎంక్వైరీ చేయొచ్చు. గూగుల్లో సిద్ధి ఎర్లీ లెర్నింగ్ సెంటర్ అంటే వచ్చేస్తుంది. ఆల్రెడీ నేను నెంబర్ ఏమన్నా ఇస్తాను. అడ్మిషన్స్ కూడా లిమిటెడ్గా తీసుకుంటారు, వాళ్ళ స్ట్రెంత్ ఎంత సపోర్ట్ చేస్తే అంతే, ఓవర్ క్రౌడెడ్ అస్సలు ఉండదన్నమాట.
అండ్ చాలా పేషెంట్ అండ్ ప్లెజెంట్గా ఉంటారు స్టాఫ్ అందరూ, హెల్పింగ్ స్టాఫ్ అయినా టీచర్స్ అయినా అందరూ కూడా. సో ఆ రోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చి లంచ్ చేసి పడుకున్నానండి. లేచేసరికి సాయంత్రం అయిపోయింది. ఇంకా నాకు ఫుల్ లైక్ ఎండకి బాగా తిక్కెక్కేసింది అనమాట. ఇంక నేను వ్లాగ్ చేస్తున్నాను విషయం కూడా మర్చిపోయి కంటిన్యూ చేయాలి. ఇది నెక్స్ట్ రోజు ఈవినింగ్ మా ఆయన ఊరు వెళ్తున్నారు. ఇది ఇంకొక సర్ప్రైజ్ నాకు. ఆయన చెప్పారు 10 రోజుల క్రితం, నాకు అది మర్చిపోయాను. ఇక్కడ నేను ఆయన కోసం సూట్ కేసు కొన్నాను. నేను గ్రీన్ ఫ్లాగ్ కదా, అందుకే గ్రీన్ సూట్ కేసు కొనిచ్చాను నీకు అని. సో నన్ను ఇంత క్లిష్ట పరిస్థితుల్లో వదిలి వెళ్ళిపోతున్నాను, నీకు సూట్ కేసు కొనిచ్చానని మా ఆయన చెప్తున్నారు.
ఇది అక్కర్లేదా?
ఏది?
సో అప్పటికప్పుడు జెప్టోలో కొని తెచ్చిన బ్యాగ్. నేను గ్రీన్ ఫ్లాగ్ కాబట్టి నీకు గ్రీన్ సూట్ కేసు ఇచ్చాను.
ఏంటి గ్రీన్?
నేను గ్రీన్ ఫ్లాగ్.
అంటే
గ్రీన్ ఫ్లాగ్ అంటే కూడా తెలియనంత గ్రీన్ ఫ్లాగ్ నువ్వు.
ఇంకేది? అవి సాక్స్ లోపల పెట్టు.
లోపల పెట్టాలా? Yadu Krishna is leaving to meet his favourite friends. తిప్పవేంటి వచ్చి తల? ఓకే, సాక్స్ పెట్టుకుంటున్నాడు గైస్.
ఏంటినే
నన్ను వదిలేసి బెంగళూరు వెళ్తున్నావు అంటే నిన్ను మొన్న నేను వదిలేసి వెళ్ళాను.
వాడు వెళ్ళిపోయాడు కొడుకు ఫస్ట్.
వెళ్దాం గైస్, మనం కూడా వెళ్దాం.
సార్ ఏమో అలా పొద్దున్న సాయంత్రం వచ్చారండి. ఇప్పుడు 3 డేస్ ట్రిప్ అనమాట. వీకెండ్ కూడా ఉంటే అక్కడ ఓల్డ్ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళని కలవడానికి వెళ్తున్నారు. అండ్ మండే అయితే ఆఫీస్ వర్క్.
అర్జున్ వెళ్ళరా ఒకసారి. సరే సరే సరే. ఆదిత్య తాత వాళ్ళు లేరు, రాజమండ్రి వెళ్ళారు. మనం న్యూ హోమ్కి కొన్ని డేస్ ఆగి వెళ్దాం, అక్కడ ఎవ్వరూ లేరు. ఓకే ఇస్తున్నానమ్మా.
ఇంకా కొంచెం, ఇంకా కొంచెం.
మరి స్మైల్ చూపించి, నీ స్మైల్ చేయి ఒకసారి, ఫేస్ స్మైల్ చేయి. ఆదిత్ చాలు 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 చాలు, ఇంకో అవి తిను ఫస్ట్, లేకపోతే అన్నీ పడేస్తాను.
సరే, బ్యాండేజ్ వేయి అమ్మ, బ్యాండేజ్ వేయి,
తిను, వెళ్ళు సోఫాలో కూర్చో.
బ్యాండేజ్ వేయి.
ఓకే వెళ్తున్నాం, కూర్చో సోఫాలో కూర్చోవాలి. దిగ్, స్మైల్ చేయి ఒకసారి, స్మైల్. ఒక చెగోడితో ఏడుపంతా పోయింది. నీకేమైంది చూపించు. అది ఏమంటే రప్చర్ చేయకు, వదిలే. చూడు అన్నయ్యకి అయింది.
How will septic come?
నువ్వు వదిలే వదిలే,
సెప్టిక్ ఎలా వస్తుంది?
అలా వదిలేస్తే 2 minutesకి అదే సెట్ అవుద్దమ్మా, బ్లీడింగ్ ఆగిపోతుంది.
But then the rest over will go it will be inside the nail, like in here.
ఎంత అమ్మా ఏమిటి ఏమైంది?
It's not paining.
నా బ్యాండెడ్ వేసుకుందా వా, అప్పుడు సెట్ అవుతుందమ్మా. నటు నటు కూర్చో, అక్కడికి వెళ్ళి కూర్చో, సోఫాలో కూర్చో. సో ఇలా వాళ్ళు వెళ్ళారో లేదో నాకు అలా సినిమా చూపించడం స్టార్ట్ చేశారనమాట. వీడు ఏదో అక్కడ తగిలించుకుని వచ్చాడు, ఇలా ముట్టుకున్నా అలా ముట్టుకున్నా కై కై అంటున్నాడు. వాడేమో అని మా ఆయన వెళ్తుంటే అప్పటి వరకు అక్కడే నుంచున్నాడు మా కనుచూపు మేరలోనే. సడన్గా లిఫ్ట్లోకి వెళ్ళిపోయి గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయాడు అనమాట. అక్కడ సెక్యూరిటీ దగ్గర ఉన్నాడు. బట్ మనం చెప్పలేం కదా ఏ నిమిషం ఏమవుతుందో. మేము జస్ట్ 2 సెకండ్లు తల తిప్పిన ఆదిత్య ఏదో ఒక డిజాస్టర్ చేస్తాడు. అండ్ చాలా జరిగాయి 3 రోజుల్లో. కొన్ని అయితే నేను షార్ట్ వీడియోస్లో పెడతాను, చూడడానికి ఫన్నీగా ఉంటాయి. But at the same time అదొక ఎక్స్పీరియన్స్ ఇలాగ 3-4 ఏళ్ళ లోపల పిల్లలు చేసే అల్లరి. బట్ ఆదిత్యకి ఏంటోనండి వయసు పెరుగుతుంది కానీ ఇంకా అల్లరి మాత్రం ఏం నాకు తగ్గుముఖం పట్టినట్టు అనిపించట్లేదు. పాపం వీడికైతే ఆ బ్యాండెడ్ వేస్తున్నాను, ఇంకా బ్లడ్ ఆగట్లేదు అనమాట. కొంచెం వాష్ చేసేసి మళ్ళీ బ్యాండెడ్ వేస్తున్నాను. ఆడు 2 జంతికలు ఇచ్చేసరికి కామైపోయాడు, అంత ఏడ్చినోడు. నీకు ఆకల అల్లరా ఏంటి నీ టార్గెట్ అని చెప్పి అడుగుబుద్ధి వస్తుంది అనమాట. అండ్ కొంచెం ఇద్దరు కామన్గా ఎంజాయ్ చేసేది టీవీ పెట్టాను, కొంచెం అంబియన్స్ క్రియేట్ చేసి లైట్స్ ఆఫ్ చేసి కొంచెం కూర్చుంటారు కుదురుగాని. హనుమాన్ది ఒకటి కార్టూన్ టైప్లో ఉంటుంది కదా, అది బాగుంటుంది. తెలుగులో కూడా ఉంది, అర్జున్ చూస్తున్నాడు. బట్ వీడు ఒక 10 నిమిషాలు వాడికి ఇష్టమైన బిట్ వచ్చినప్పుడు మాత్రమే చూసి లేచేసాడు అనమాట. నేను ఈ లోపల క్యారెట్ తురుముతున్నాను కూర చేయడానికి. పిల్లడు కనిపించలేదు, ఎక్కడున్నాడా అని పరిగెట్టుకుని చూసేసరికి నా ఐబ్రో ప్యాలెట్ ఉంటుంది కదా, ఐబ్రో షేడ్ చేసుకునేది, అందులో వ్యాక్స్ ఉంటుంది, బ్రౌన్ అండ్ బ్లాక్ ఉంటుంది, అన్నీ కలిపేసి అలా రాస్తున్నాడు. మొన్నే జస్ట్ 15 రోజులు 20 రోజులు అవుతుంది అలా పెయింట్ చేసి మంచిగా వాళ్ళు. చూడండి పైగా నవ్వుతాడు, నేను ఏమన్నా తిడతానని ముందే డిఫెన్స్ మోడ్లోకి ఇంక నెమ్మది నెమ్మదిగా ఏడు మొహం పెట్టేస్తాడనమాట. నిజంగా ఒక్క నిమిషం నాకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఎందుకంటే ఇదివరకు కూడా అక్కడే నేను కూడా ఐలైనర్ ఏదో ఇలా చేసుకుంటున్నప్పుడు అలాగే డాట్స్ పెడేసి చాలా చూసి చూసి చిరాకు వచ్చేది ఆ గోడ. ఇప్పుడు ఇది పోతుందా లేదా అని చెప్పి నాకు ఒక మినీ హార్ట్ అటాక్ వచ్చిందనమాట. ఈ వైట్ కలర్ డస్టర్ నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఇప్పుడు లాంగ్ బ్యాక్ మా ఫ్రెండ్ చెప్పింది పెన్ మార్క్స్ అవి కూడా పోతాయని, బట్ దాన్ని కొంచెం వాటర్లో ఇలా ముంచి తుడవాలి. నాకు దాంతో తుడుస్తుంటే ఎక్కడ పోయినట్టు అనిపించట్లేదు అనమాట. అది వ్యాక్స్ కూడా ఉంది కదా, సో అప్పుడు అనిపించింది ఇది కరెక్ట్ కాదని చెప్పి ఒక టిష్యూ తెచ్చి ఫస్ట్ టిష్యూతో తుడిచాను మొత్తం. ఆ వ్యాక్స్ ఉంది క్రీమీగా ఉంటుంది కదా, అది తుడిచేసాను. తర్వాత అప్పుడు డస్టర్ పెట్టాను. నాకు తెలిసి ఇది మోస్ట్లీ రాయల్ మనం వేయించాము అంటే పోవాలి, ఎంత అలాంటిదైనా సరే వాటర్తో క్లీన్ అయిపోవాలి. బట్ ఆ డస్టర్ నాకు అంత ప్రొడక్టివ్గా అనిపించలేదు. అప్పుడు ఏం చేశానంటే కొంచెం హ్యాండ్ వాష్ తెచ్చుకొని మన గ్రీన్ పీచ్ ఉంటుంది కదా స్కాచ్ బ్రైట్ది మనం అంట్లు తోముకుంటాం, అదొకటి తెచ్చి చాలా జెంటిల్గా, అంటే ఎక్కువ ప్రెషర్ ఉపయోగించట్లే, మీరు నా హ్యాండ్ చూస్తున్నారు కదా, చాలా లైట్ హ్యాండెడ్గా జస్ట్ ఆ మరక వరకు చేశాను. బట్ అలా చేయడం కూడా చెయ్యి లాగేస్తుంది, బట్ ఆల్మోస్ట్ పోతుంది. అప్పుడు నా మనసు కొంచెం శాంతించింది అనమాట. ఇదిగోండి చూడండి, ఇలా ఆల్మోస్ట్ ఇలా జెంటిల్గా చేస్తుంటే పోతుంది. ఇంకా పెయింట్ శాంపుల్ ఉంచాడు, మొన్నే కదా వేసాడు, ఇంకో కోట్ వేయించుకోవచ్చు కానీ బట్ అన్యాయం కదా. నాకైతే ఆల్రెడీ ఎండ్ ఆఫ్ the డేకి బాడీలో బ్యాటరీ అయిపోతుంది, ఇంకా పిల్లలతో వేగలేకపోతున్నా. ఇప్పుడు ఈయన్ని పడుకోబెట్టడం, ఫుడ్ పెట్టడం అన్నీ ఒక టాస్క్లా ఫీలింగ్ వస్తుంది. యూజువల్ ఎవరో ఒకళ్ళు పట్టుకునే వాళ్ళు ఉంటే మనకు ఆ ప్రెషర్ తెలియదు కదా. అన్కంట్రోలబుల్గా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న కొంచెం భయం పెట్టి బలంతో హ్యాండిల్ చేస్తాడు. నేను అలా బలంతో హ్యాండిల్ చేయలేను.
సో ప్రతి
ఒక్క సెకండ్ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉండబోతుంది అనమాట. బట్ ఇదైతే మొత్తం అచీవ్ చేశాను, మొత్తం క్లీన్ చేసేసాను అనమాట.
బట్
బట్ అంతటితో అయిపోలేదు. నేను ఇందాక క్యారెట్ కూర చేస్తున్నాను, నేను స్టవ్ కట్టేసి వచ్చాను వాడి దగ్గరికి వచ్చినప్పుడు. కానీ మూకుడు తాలూకు హీట్ ఉంటుంది చూసారా, ఆ హీట్ ఉండేసరికి అడుగంతా మాడిపోయింది. అంటే స్టవ్ కట్టేస్తే ఇంకేం అవ్వదని అనుకుంటాం కదా మనం. నేను ఆయిల్ ఏమైనా తక్కువ వేస్తాను యూజువల్లీ, దానివల్లనేమో మొత్తం మాడిపోయింది. 3 క్యారెట్లు చెయ్యి నొప్పి వచ్చేలా తురిమేనండి, అదంతా మాడిపోయింది. అప్పుడు ఏం చేసా, జాగ్రత్తగా పై వరకు కూర నెమ్మది నెమ్మదిగా తీస్తూ ఉన్నా. ఇంకా అది ముగ్గురికి ఎక్కడ వస్తుంది, ఒకరికి కూడా సరిగ్గా సరిపోదు. ఈ బొడ్డోడి వరకు వచ్చినా చాలు, నేను అర్జున్ ఏదో ఒకటి చేసుకుందాం లేకపోతే ఆర్డర్ చేసుకుందాం అనుకున్నా. తీరా చూస్తే అర్జున్ గారు పడుకుని పోయాడు ఈ సంత అంతా అయ్యేటప్పటికి. అంటే అది క్లీన్ చేసి ఇది చేసి అన్నీ చేసేసరికి ఇంకెంత అన్ని వదిలేసాను పాప, అంత డీప్ స్లీప్లో ఉన్నాడని. ఈ బొడ్డోడికి 9 గంటలకల్లా ఫుడ్ పెట్టి నేను ఆర్డర్ చేసుకున్న కర్రీ అది 10:30కి తిని ఓ 11:30 పడుకున్నాం అనమాట. ఆ రోజు అలా చాలా చాలా క్రేజీగా గడిచింది. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతాయా?
గైస్.
జరిగితే కామెంట్ చేయండి, సరదా అయిన సిచ్యువేషన్స్, ఎందుకంటే చెప్పుకుంటే బాధ తగ్గుతుంది కాబట్టి. So see you soon, subscribe and ring the bell. Bye.